హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. సౌత్ ఇండియాకి వచ్చామండి. ఇవాళ శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం షాపింగ్ అనేసి సౌత్ ఇండియాకి వచ్చాం. ఇది రాజమండ్రి గోకవరం బస్ స్టాండ్ దగ్గర మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్. అంటే ఎలా ఉన్నాయో కలెక్షన్ చూద్దాం, ఓకేనండి. ఎంట్రింగ్స్ ఎలా ఉంటుందండి మనకి, కలెక్షన్ కూడా బాగుంటుందండి ఇక్కడ. కానీ మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడికి వస్తాం. అంటే నాకు శారీస్ బాగా నచ్చుతాయి, డ్రెస్ మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. మగవాళ్ళ జెంట్స్ డ్రెస్ మెటీరియల్స్ కూడా బాగుంటాయండి. చాలా బాగుంది కదండి. పట్టు శారీస్ అయితే ఇంక సూపర్ మేడం, చూడక్కర్లేదు, సూపర్ అండి పట్టు శారీస్ అయితే. మన సౌత్ ఇండియాలో ఏ రకం కావాల్సిన శారీస్ ఫ్యామిలీతో వచ్చి అన్ని శారీస్ తీసుకోవచ్చు. మనకు ఎవరికన్నా పెట్టి శారీస్లో కూడా మనకు దొరుకుతాయి రీజనబుల్ రేట్లో. చాలా సూపర్గా ఉన్నాయి. శ్రావణ మాసం ఆఫర్స్ కూడా ఇచ్చారండి మనకి, చాలా సూపర్గా ఉన్నాయి. పండగలు వచ్చినా ఫంక్షన్లు వచ్చినా ఇలా వరలక్ష్మి వ్రతం వచ్చినా మన లేడీస్ శారీసే కదండి ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా నచ్చిందని కామెంట్లో పెట్టండి.
శారీస్ అన్నీ సూపర్గా ఉన్నాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్ కాడ కింద శారీస్ అండి, పైకి పట్టు శారీస్ అన్నీ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్ అన్నీ ఉంటాయి. కానీ కింద ఫ్లోర్ ఫ్లోర్లోనే నేను చూశాను, పైకంటే ఇంకా అవ్వలేదు. మీ అందరికీ నచ్చిందా లేదన్నది కామెంట్లో చెప్పండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో నేను చూశాను, ఇటు పైకి వెళ్తే పట్టు శారీస్ గట్టా ఉంటాయి, ఇంకా పైకి వెళ్ళలేదు నేను. ఒక రోజు అత్తమాట పట్టేస్తుంది శారీస్ కానీ వెళ్తే నేనే శ్రావణ మాసం శారీ తీసుకుందాం అనేసి ఇంక వెళ్ళాను అన్నమాట. మీ అందరికీ కూడా ఒకసారి ఇలా సీపెడదామని తీశాను. ఎలా ఉన్నదో నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆ నోటిఫికేషన్ మీకు వస్తాయి. మీరు ఏం తీసుకున్నారు పూజకి అన్నది కామెంట్లో చెప్పండి. అంటే నా నేను ఏం తీసుకున్నదని మళ్ళీ నేను మా నెక్స్ట్ వీడియోలో పెడతాను, లెంత్ ఎక్కువ అయిపోతుందని మీకు చూపెట్టలేదు. ఓకేనా అండి.
కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న శారీసే చూపెట్టాను. కింద గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ శారీసే. ఫస్ట్ ఫ్లోర్ అయితే పట్టు శారీస్ అన్నీ, ఇంకా పట్టు పరికిణీలు అన్నీ ఉంటాయి, లంగావోణీలు. థర్డ్ ఏమో మగవాళ్ళ బట్టలు ఉన్నాయి, సూట్లు అన్నీ ఉంటాయి. నాలుగేమో చిన్నపిల్లలకి ఉంటాయి. ఐదో ఫ్లోర్లోనేమో ఇంకా డ్రెస్ మెటీరియల్ అన్నీ ఉన్నాయి. మీకు ఏ కావాల్సిన ఫ్యామిలీతో వెళ్ళి మొత్తం అందరూ షాపింగ్ చేసుకోవచ్చు అని నేను వెళ్ళాను కదా, మీకు చూపెట్టినట్టు ఉంటుందని చిన్న కొద్దిగా తీసాను, మీకు చూపెడదామని. ఎలా ఉన్నదన్న చెప్పండి. ఎక్కడ మటుకు అక్కడ ఉంటాయి అనుకోండి, కానీ సౌత్ ఇండియాలో మాత్రం నాకు బాగా నచ్చుతాయి శారీస్. ఎక్కడికి వెళ్ళినా పెద్ద అనిపించదు, కానీ ఇక్కడ బాగా నచ్చుతాయి. ఏ రకం కావాలితే క్వాలిటీ ఆ రకం దొరుకుద్ది మనకి. మీరు కూడా ఒకసారి రాజమండ్రి వస్తే ఇక్కడ ఈ టేప్ తీ ఒకసారి చూడండి ఎలా ఉన్నాయని. మళ్ళీ వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా మళ్ళీ మొత్తం అంతా మీకు ఒకసారి చూపెడతా, ఓకేనండి. ఎలా ఉన్నదో కామెంట్లో చెప్పండి. కొంచెం చిన్న క్లిప్ తీసి మీకు పెడదామనేసి వ్రతం శుక్రవారం ముందు పెడదాం అనుకున్నాను. ఎడిటింగ్ చేయటం గట్టా ఒక పూజ డౌన్లోను ఈ రోజు పెట్టేసిన. ఇంకా రెండు వారాలు ఉంది కదండి. ఎవరికన్నా నచ్చిందంటే శారీస్ వెళ్ళి చూడండి ఒకసారి.
కాటన్లో కూడా మనకి పెద్దవాళ్ళ నుంచి పిల్లల దాకా కాటన్ శారీస్ కూడా నచ్చిన రంగుల్లో చాలా
టేపుకి వస్తే మాత్రం కాటన్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. డైలీ యూస్ కూడా శారీస్ చాలా బాగున్నాయి.
మన ఆడవాళ్ళకి చీరలన్నా నగలన్నా చాలా ఇష్టం కదండి.
లంగావాణీలు అయితే ఇంకా సూపర్గా ఉన్నాయండి.
మీలో ఎంతమందికి ఇలా షాపింగ్ చేయటం ఇష్టం అన్నది నాకు కామెంట్.
ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే తీసుకుంటారండి.
ఇష్టం లేదంటే ఎవరికి ఉండదులేండి, అందరికీ ఇష్టమే. కానీ కామెంట్లో చెప్పండి నాకు.
మోడల్గా ఉన్నాయి, బాగున్నాయి. పట్టు పరికిణీలు కూడా బాగున్నాయి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎంట్రన్స్ ఎలా ఉంది.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ entrance అయితే ఇలా ఉంది.